హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనం ఓకే మనం పద్మశ్రీ అగరబత్తి స్టార్ట్ చేసాం మనం. మీరు అందరూ కూడా కావాలంటే డీలర్షిప్ కూడా మనం ఇవ్వబడినాము. ఎవరికైనా బాగా హోల్సేల్ కూడా చాలా తక్కువ ప్రైస్లో కూడా ఇస్తున్నాం మేము. అంతా కూడా అన్ని రకాల మోడల్స్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఓకే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే నాకు ఫోన్ చేయండి నెంబర్కి. ఓకే, చూడండి మిషనరీ అది ఎలా ఉందో మా కాడ. ఇవన్నీ అగరబత్తులు, తర్వాత ధూప్ స్టిక్స్, కర్పూరం మొత్తం అన్నీ కూడా తయారవుతాయి. చూడండి, కర్పూరం మిషన్ చూసారు కదండి. చూడండి ఎలా ఉంటుందో కర్పూరం మిషన్ అదిని. తర్వాత స్టిక్స్ ఎలా తయారవుతున్నాయి అన్నీ కూడా. మనం ప్రతి ఎక్కడికి ఎన్ని ఏ జిల్లాకైనా సరే మనం సప్లై చేయగలం, ఏ రాష్ట్రానికైనా సరే సప్లై చేయగలము. ఓకే, మాది ఇండియా మార్ట్లోనే చూసుకోండి. ఓకే, పద్మశ్రీ అగరబత్తి అని. ఓకే, మొత్తం అన్నీ కూడా ప్రాబ్లం లేదు. మీరు ఎక్కడికైనా సరే మాకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించగలము. ఎలా అయినా సరే మీకు అన్ని మోడల్స్ కూడా సుగంధాలతో ఉంటుంది, ద్రవాలతో చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. Okay, thank you very much. చూడండి ఎలా ఉన్నాయి, ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి, అన్ని రకాల మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. Okay, thank you. Me interest ఉంటే మాకు ఏ షాప్ అయినా సరే కాల్ చేయండి. చాలా మనం తక్కువ ప్రైస్లోనే వాళ్ళకి మంచి మార్జిన్ ఇస్తున్నాను. ఓకే, మీరు తప్పకుండా చూడండి, దీన్ని చేయండి, మీరు కూడా ప్రాఫిట్ పొందండి. Thank you very much.
మా
మీరు ఎవరైనా ఈ చూడాలన్నా మెటీరియల్ కావాల్సి మా కంపెనీకి రండి, మీకు అన్నీ కూడా చూపిస్తాను మన మెటీరియల్ ఇవన్నీ. ఓకే, తప్పకుండా విజిట్ చేయండి. ఓకే, నాకు కాల్ చేయండి. Thank you very much. మన దగ్గర చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, మొత్తం అన్ని రకాల మోడల్స్ కూడా ఉన్నవి. బ్లాక్, ఆరెంజ్, మొత్తం కలర్స్ కూడా ఉన్నవి. అన్ని మోడల్స్ కూడా దొరుకుతున్నాయి మన దగ్గర. అన్నీ కూడా తయారు చేస్తాం. మీ ఆర్డర్ ఎలా ఇచ్చినా మేము తయారు చేయగలం. Okay, thank you very much. మాది సాంబ్రాణి కప్ బాక్స్ రిటైల్ నలభై రూపాయలకి అమ్ముతున్నాం. మీరు చూడండి హోల్సేల్ ఎంత పడుతుందని. అది ఐదు రూపాయల అగరబత్తి కూడా అమ్మేది పెట్టి బాక్సు. మేము బాక్సు ఇంకా అవన్నీ నాకు ఫోన్ చేయండి. రేట్లు మీకు ఏ రేట్లు ఎలా పడతాయన్నీ కూడా నేను చెప్పగలను. Okay, thank you very much.